హాయ్ ఫ్రెండ్స్, Aloo bujia అండి. చూసారు కదా, క్రిస్పీగా ఎక్కువ ఆయిల్ లేకుండా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందండి నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలండి, 4 ఆలుగడ్డలు తీసుకున్నాను, పొటాటో అండి. వీటిని ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసండి, వీటిని మెత్తగా చేసుకోవాలండి. ఇవి అండి అటుకులలో కానీ చుడవలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా చాలా బాగున్నాయండి. ఈ ఆలుగడ్డలన్నీ మెత్తగా మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదా నేను వీడియోలో చూపెట్టిన విధంగా అండి ఈ విధంగా నిన్న తురుముకోవచ్చండి. అన్ని విధంగా చేసుకున్న తర్వాత వీటిలో కంటే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకండి శనగపిండి అవసరం అండి. ఇప్పుడు మనం తురుముకున్న ఆలుగడ్డను ఒక బౌల్లోకి తీసుకుందాం. దీంట్లోకి తగినంత శనగపిండి వేసుకోవాలండి. నేను 2 కప్స్ వేసుకున్నాను. కొంచెం జీలకర్ర పొడి అండి, ఓమా, ఆమ్చూర్ పొడి అండి, హింగువ, పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు తక్కువగా పడుతుందండి. నేను 2 రకాలుగా చూపెడుతున్నానండి. ఒకటి సాల్ట్ వేసండి, ఇంకొకటి కారం వేసి 2 రకాలుగా చేశాను. ఫస్ట్ అండి ఈ విధంగా మెత్తగా మనం ప్రెస్ చేసుకుంటూ కలపాలండి. పొటాటోలో వాటర్ ఉంటుంది కదా, దీంట్లో కొంచెం వేడి చేసిన నూనె వేసుకోవాలి. అంతా విధంగా ఒకసారి కలుపుకోవాలండి. వాటర్ చూసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టదండి. నేను కొంచెం పక్కన పెట్టేసుకుంటున్నాను. కొంచెం కారం వేస్తానండి వాటిలో. ఈ మురుకులు చేసుకునేటప్పుడు అండి ఆయిల్ హీట్గా ఉండాలండి, లేకపోతే మెత్తగా అవుతుంది, ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. చూసారు కదా, నేను జంతికల పాలు అండి సన్నగా హోల్స్ ఉన్న బిల్ల వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా చేసుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవుతాయండి.
ఇప్పుడు మనం చేసుకున్నవి రెండు రకాలు చూపెడుతున్నానండి. ఇవి కారం, ఇవి కారం లేనివండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.